ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రమంతా షాక్. ఇక రేపటి నుండి హాస్పిటల్లో ఇవి ఉండవు. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది, మీరు ముందుగా తెలుసుకోగలుగుతారు. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి, మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాలకు వెళ్ళిపోదాం. హాస్పిటల్కి సంబంధించి ఇప్పటికే ఏపీ ప్రభుత్వానికి అనేక సార్లు లేఖలు అయితే రాశారు. ఇక రేపటి నుంచి సర్వీసులన్నీ నిలిపివేస్తున్నామని చెప్పారు. వివరాలు చూస్తే ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేస్తున్నాం ఏపీ స్పెషాలిటీ ఆసుపత్రుల సంఘం. ముందుగా ఉద్యోగులకు సంబంధించి ఎవరైతే ఉన్నారో వారికి అయితే సేవలు నిలిపివేశారు. ఇప్పుడు ఇంకా రెగ్యులర్గా కూడా ఎవరికైతే ఆరోగ్యశ్రీ సర్వీసులు ఉంటాయో సామాన్య ప్రజలకు కూడా మే 22 నుంచి ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేస్తున్నట్లు ఏపీ ప్రభుత్వానికి స్పెషాలిటీ ఆసుపత్రుల సంఘం అయితే తెలిపింది. వివరాలు చూస్తే రాష్ట్రంలో మే 22 నుంచి ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేస్తున్నట్లు ఏపీ ప్రభుత్వానికి స్పెషాలిటీ ఆసుపత్రుల సంఘం తెలిపింది. ఈ మేరకు సోమవారం నాడు లేఖ రాసింది. ఆరోగ్యశ్రీ ట్రస్ట్ CEO Lakshmi షాకు రాసిన ఈ లేఖలో పెండింగ్ బిల్లులు చెల్లించకపోవడాన్ని ప్రస్తావించింది. మే 22 నుంచి ఏపీలోని వివిధ ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేస్తామని స్పష్టం చేసింది. గత ఏడాది ఆగస్టు నుంచి ఉన్న 1500 కోట్ల పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లించాలని విజ్ఞప్తి చేసింది. సుదీర్ఘకాలంగా బిల్లులు పెండింగ్లో ఉండడంతో తప్పనిసరి పరిస్థితుల్లోనే తాము ఈ నిర్ణయం తీసుకోవాల్సి వస్తుందని స్పెషాలిటీ ఆసుపత్రుల సంఘం తెలిపింది. పలుమార్లు లేఖలు రాసినా ఇప్పటి వరకు కేవలం 50 కోట్లు మాత్రమే చెల్లింపు చేశారని లేఖలు అయితే పేర్కొన్నారు. గతంలో కూడా ఉద్యోగులకు సంబంధించి ముందుగా సేవలు నిలిపివేస్తామన్నప్పుడు 1200 కోట్లకు పైగా పెండింగ్ బిల్లులు అయితే ఉన్నాయి. ఇక ఇప్పుడు మొత్తానికి సామాన్యులకు కూడా ఈ సర్వీస్ అయితే నిలిపివేస్తున్నారు. 1500 కోట్ల పెండింగ్ బిల్లులు అయితే ఏపీ ప్రభుత్వం చెల్లించాలని చెప్తున్నారు.